జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, ఉదయాన్నే నీరు త్రాగటం ఎందుకు? ఉదయాన్నే నీరు త్రాగడం అనేది ఎంతో మంచిది, ఆరోగ్యదాయకము మరియు యవ్వనవంతంగా ఉంటారు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉదయాన్నే నీరు త్రాగే అలవాటు చేసుకుంటే వారి జీవితాంతము అజీర్తి, మలబద్ధకము, మూత్రపిండాల వ్యాధుల బారిన పడకుండా ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది. రాగి చెంబులో నీరు నిలవపెట్టి తాగితే మలబద్ధకం అనేది ఉండదని మన ఆయుర్వేదం చెబుతుంది. దయచేసి ఉదయాన్నే నీరు త్రాగటానికి ప్రయత్నిద్దాము. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.